యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో మరి ఒక పర్ఫెక్ట్ ఆఫీసర్గా, ఒక దేవుని న్యాయాధికారిగా, మరి యెహోవా న్యాయపీఠ పక్షంన నేను ఈ వీడియో యూట్యూబ్లోనికి పంపిస్తున్నాను. ఇది ప్రపంచానికి మరియు దేశానికి ఈ వీడియో సత్యాన్ని తెలియపరుస్తుంది. చూడండి ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సత్యం కోసం పోరాడు, సత్యం కోసం జీవించు. మరి ఈ రోజున అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్న ఒక పర్ఫెక్ట్ ఆఫీసర్గా, దేవుని న్యాయాధికారిగా. అందరూ బాగున్నారా? చాలా హ్యాపీ. ఎందుకంటే ఈరోజు చాలామంది సంబరాలు చేసుకుంటారండి. స్వాతంత్ర దినోత్సవం వచ్చింది కాబట్టి ఇది డెబ్బై ఎనిమిదో సంవత్సరము, ఇది డెబ్బై ఎనిమిదో సంవత్సరం కాబట్టి డెబ్బై ఏడు వెళ్ళిపోయింది, డెబ్బై ఎనిమిది వచ్చింది. కాబట్టి చాక్లెట్లు, బిస్కెట్లు, స్వీట్స్, హాట్స్ అని కూడా పంచుకుంటారు చాలామంది. ఎందుకంటే ఈ రోజున చాలా మంచి పండుగ. ఎందుకంటే మరి ఆనాటి కాలంలో కొంతమంది మరి ప్రాణాలు త్యాగం చేసిన మహా మహాన్ యోధులు చాలామంది ఉన్నారు కాబట్టి, మహానాయకులు ఉన్నారు కాబట్టి ఈ రోజున మనము స్వాతంత్రము మంచిగా కా మంచిగా స్వాతంత్రాన్ని ఈ రోజున జెండా ఎగరేస్తున్నాం జెండా ఎగరేస్తున్నాము. చూడండి ప్రియమైన ప్రజలారా, ఇప్పటి వరకు మరి స్వాతంత్రం వచ్చిందని ఎంతో సంబరాలు సంబరాలు సంతోషంతో, అది కూడా రెండు మూడు గంటల వరకే. కానీ ఇక్కడ ఏంటంటే సత్యం కోసం పోరాడు, సత్యం కోసం జీవించు. మరి ఈ సందర్భంలో చూడాలంటే మరి స్వాతంత్రము మరి గాంధీ తాతగారు మరి ఐదు మంది ప్రాణాలు త్యాగం చేసి స్వాతంత్రాన్ని మనకి మన చేతిలో పెట్టారు. కాబట్టి ఒకటి గాంధీ తాత, రెండోది అల్లూరి సీతారామరాజు, మూడోది వల్లభాయ్ పటేలు, నాలుగోది నెహ్రూ, ఐదోది డాక్టర్ అంబేద్కర్. కానీ ఈ విషయం ఏమిటంటే ఇంక చాలామంది ఉన్నారు స్వాతంత్రం కోసం చాలామంది పోరాటం చేశారు. కానీ ఈ ఐదు మందే నాకు గుర్తుకొచ్చారు, నేను చెప్తున్నాను. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. నిజమైన స్వాతంత్ర్యము మరి గాంధీ తాత గారు తీసుకొచ్చారు, వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసి తీసుకొచ్చారు. కానీ ప్రజల్లో ఉన్న నిజమైన స్వాతంత్రం ఉందా, ప్రజల్లో ఉన్న నిజమైన స్వాతంత్రము ఉందా అని ఒక పర్ఫెక్ట్ ఆఫీసర్గా నేను అడుగుతున్నాను. ఈరోజు చూడండి, దేవుడి జ్ఞానంతో నేను తెలియపరుస్తున్న, దేవుడే నాతో మాట్లాడుతున్న సందర్భాలు మీకు ఇవి తెలియ. ఎందుకు నిజమైన స్వాతంత్రం రాలేకపోయింది ప్రజల్లోనా? ఈ భారతదేశంలో నిజమైన స్వాతంత్రం ఎందుకు రాలేకపోయింది? నిజమైన స్వాతంత్రం ఎందుకు సంపాదించుకోలేకపోయారంటే ఒక ఏడు కారణాలు ఉన్నాయండి. ఈ ఏడు కారణాల వల్ల నిజమైన స్వాతంత్రం సంపాదించుకోలేకపోయారండి. చూడండి, ఒకటో కారణం ఏంటంటే మోసం చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు. మోసం చేస్తూ డబ్బు సంపాదించుకోవడం. ఎంతమంది అండి మోసం చేయలేట్లే? మోసం చేస్తూ డబ్బు సంపాదించుకోవడం ఎంతమంది? చాలామంది ఉన్నారండి.
రెండోది, హత్యలు చేస్తూ డబ్బు సంపాదించుకోవడం. హత్యలు చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారండి. హత్యలు అంటే ఎలాంటి హత్యలు అంటే మనిషి ప్రాణాలు తీసే హత్యలు, డబ్బు సంపాదించుకుంటున్నారు. మూడోది, ప్రజలను మోసం చేస్తూ డబ్బు సంపాదించుకున్నారు, ప్రజలను మాయ మాటలు చెప్పి డబ్బు సంపాదించుకుంటున్నారు. నాలుగోది, ఖాళీ ఖాళీగా తిరుగుతూ రౌడీలుగా ఉండి డబ్బు సంపాదించుకుంటున్నారు. ఐదోది, ఖాళీగా తిరుగుతూ దొంగల్లాగా మారుతూ మారుతూ డబ్బు సంపాదించుకుంటున్నారు. ఆరోది, స్త్రీలు వ్యభిచారం చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు. ఏడోది, కొంతమంది రక్షక భటులు సత్యాన్ని మర్చిపోయి డబ్బుని సంపాదించుకుంటున్నారు. ఈ ఏడు కారణాలండి. అందుకే ఏడు కారణాల వల్ల మీరు సత్యం సత్యం ప్రజల్లోనికి రాలేకపోయిందండి. ఆనాటి కాలంలో గాంధీ తాత గారు సత్యాన్ని తీసుకొచ్చారు, ప్రజల్లోనికి తీసుకొచ్చారు, స్వాతంత్రం తీసుకొచ్చారు. కాబట్టి నిజమైన స్వాతంత్రం తెచ్చారు గాంధీ తాత గారు. కాబట్టి ఈ రోజున ప్రజల్లో నిజమైన స్వాతంత్రం లేదండి, నిజమైన స్వాతంత్రం లేదు. ఎక్కడ చూసినా కుళ్ళిపోయిన మనస్తత్వాలు, కక్షలు, భేదలు, భేదములు, అసూయ, పగలు. నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేస్తున్నారంటే నడి రోడ్డు మీద దారుణ హత్యలు, నడి రోడ్డు మీద చంపేస్తున్నారు మనుషుల్ని. ఎవరండి అంత అధికారం ఇచ్చారు చంపమని? నడి రోడ్డు మీద నేను యూట్యూబ్ ఛానల్ చూసి చాలా భయం, చాలా బాధపడ్డాను. కళ్ళు నీళ్ళు వచ్చి, నా కళ్ళు నీళ్ళు వచ్చింది, నీళ్ళు వచ్చి అని చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడుంది సత్యం అసలు, ఎక్కడుంది స్వాతంత్రం వీళ్ళకి? ఈ రోజున జెండా ఆవిష్కరణ జరిపించేస్తున్నారు, జెండా ఆవిష్కరణ రోజున రాజకీయ నాయకులు పిలిపిస్తున్నారు, జెండా ఆవిష్కరణ చేస్తున్నారు. అది మూడు రోజులు మొత్తం, అది రెండు రోజులు, అది రెండు రోజులు కూడా కాదు, ఆయన కాలంలో రెండు రోజులు ఉంచేవాళ్ళు జెండా. ఈ రోజున ఇప్పుడు జెండా ఉంచట్లే, రెండు రోజులు కూడా కాదు కదా, ఒక ఐదు నిమిషాలు ఒక గంట వరకు సాయస్ అనుకో. ఆ జెండా ఆవిష్కరణ అయిపోయిన తర్వాత చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చేయడము, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి జెండా కర్ర ఎక్కడో తో పడేయడము, కర్ర ఎక్కడో పడేసేయడము, ఈ జెండా మడత పెట్టేసి సంచిలో బుట్టలో పడేయడం, అంతే అయిపోయింది. ఆగస్టు పదిహేను అయిపోయి. కానీ ఆనాటి కాలంలో గాంధీ తాత గారు ఒక పేరు ప్రత్యేకతలతో మీరు సత్యం కోసం పోరాడంటే సత్యం కోసం జీవించండి. ఆనాటి కాలంలో గాంధీ తాత గారు కూడా కష్టపడి పనిచేసి సత్యం కోసం పోరాటం చేశారు, సత్యం కోసం జీవించారు, స్వాతంత్రం మన చేతిలో పెట్టారు. ఈరోజు ఏదండి, ఎక్కడ ఉండే ప్రజల్లో సత్యం? హత్యలు చేసి డబ్బును సంపాదించుకు భయంకరమైన హత్యలు చేస్తున్నారు, డబ్బు సంపాదించుకుంటున్నారు. తర్వాత ప్రజలను మోసం చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు. తర్వాత గా ఖాళీగా తిరుగుతూ రౌడీలుగా మారుతున్నారు. ఈ ఈ మధ్యన కొత్త ఫ్యాషన్ వచ్చింది, ఖాళీగా తిరుగుతూ రౌడీలుగా మారుతున్నారు. అంటే ఇది కేవలం ఎవరి పెంపకం? తల్లిదండ్రుల పెంపకం. ఇది తల్లిదండ్రులు ఖాళీ పెంపకంలో వీళ్ళని బయటకు విడిచిపెట్టేశారు.
చదువుకోండి రా బాబు, మంచిగా జాబ్ చేసుకోండి, మంచిగా మీ ఫ్యామిలీని పోషించుకోండి, రేపు పొద్దున మీ పెళ్ళిళ్ళు చేసుకుని బాగుపడతారని చెప్పకుండా తల్లిదండ్రులు ఏం గాలికి విడిచిపెట్టేశారు వాళ్ళని. వాళ్ళు ఎలా మారుతున్నారు? రౌడీలుగా మారుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు? దొంగలుగా మారుతున్నారు. తల్లిదండ్రుల పెంపకం ఇది. తల్లిదండ్రులు గాలికి విడిచిపెట్టేస్తున్నారు. ఇలాంటివి చేసినప్పుడు ఎక్కడంటే స్వాతంత్రం వచ్చింది? స్వాతంత్రం వచ్చింది? నాకైతే రా నాకైతే నాకు డౌట్ వేస్తాను, డౌట్ వచ్చేసింది ఆల్రెడీ. గాంధీ తాత గారు తెచ్చారు నిజమైన స్వాతంత్రం అది, కానీ ప్రజల్లో ఉన్న నిజమైన స్వాతంత్రం రాలేదండి. ఇంకో విషయం చెప్పాలంటే స్త్రీలు వ్యభిచారానికి పాల్పడ్డారు. ఇక్కడ వ్యభిచారానికి అలవాటు అయిపోయారు. కష్టపడి పని చేయడం తేలదు. ఒక గంటకి వెయ్యి రూపాయలు, ఒక గంటకి వెయ్యి రూపాయలు, రోజుకు మూడు వేలు, రెండు గంటలకి నాలుగు గంటలకి టైంలు పెట్టుకోవడము, వాళ్ళ మానాన్ని నమ్ముకుంటూ జీవనం గడపడం. ఇదండి స్వాతంత్రము. వచ్చిందండి స్వాతంత్రం వాళ్ళకి కూడా వచ్చిందా? నిజమైన స్వాతంత్రం వాళ్ళు వాళ్ళు సంపా తెచ్చుకున్నారా? వాళ్ళు తెచ్చుకోలే. ఇంకో విషయం చెప్పండి, కొంతమంది రక్షక భటులు సత్యాన్ని మర్చిపోయారండి. వాళ్ళ జా వాళ్ళ డ్యూటీనే మర్చిపోయారు. మేము రక్షక భటులు మన పేర్లు మర్చిపోయారు. వాళ్ళు పేర్లు మర్చిపోయి వాళ్ళు చాలా విషయాలకి తప్పు ఆలోచనలకు లోను పాత్రలు అయిపోయారు వాళ్ళు. ఇదండి స్వాతంత్రము. స్వాతంత్రము వాళ్ళు వాళ్ళ హృదయంలో సత్యాన్ని తెచ్చుకోవడం, ఈ సత్యం కోసం పోరాడుతున్నారు వాళ్ళు, సత్యం కోసం జీవిస్తున్నారు వాళ్ళు లేదు. కొంతమంది రక్షక భటుల్లో ఈ ఈ దరిద్రమైన ఆలోచనలు ఉన్నాయి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే సత్యం కోసం పోరాడు అనేది గాంధీ తాతగారే చెప్పారండి. సత్యం కోసం జీవించమని ఆయన ఆయనే చెప్పారు. కానీ అల్లూరి సీతారామరాజు సత్యం కోసం పోరాటం చేయలేదా? డాక్టర్ అంబేద్కర్ సత్యం కోసం పోరాటం చేయలేదా? కష్టపడి చదవలేదా? గాంధీ తాత గారు ఈ రోజున గాంధీ తాత బొమ్మ పది నోట్లతో వంద నోట్లతో ఎందుకున్నదంటే పది నో పది నోట్లలోన వంద నోట్లలో ఎందుకున్నది? ఈ రోజున గాంధీ తాత ఆయన ఫోటో, ఆయన సత్యం కోసం పోరాడాడు, సత్యం కోసం జీవించాడు, సత్యం కోసం ఈ రోజున సత్యం కోసమే జీవించాడు. కాబట్టి ఈ రోజున స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మన చేతిలో పెట్టాడు గాంధీ తాత గారు. ఐదుగురు తీసుకొచ్చారు. మిక్కిలి వ్యక్తి గాంధీ తాత. ఆయన రత్నం అల్లుతూ రత్నం అల్లుతూ జీవించారండి. రత్నం అని తెలుసు కదా. ఇంత మంచి పని చేశారు అతను. కానీ ఏది ప్రజల్లో ఏది ఐక్యత, ఏది ఐక్యత, ఏది ప్రేమ, ఏది సంతోషం, ఏది ఏమీ లేదు. ఎప్పుడు చూసినా పగ, ఎప్పుడు చూసినా ద్వేషం, ఎప్పుడు చూసినా అసూయ, ఎప్పుడు చూసినా కుళ్ళిపోయిన మనస్తత్వం, పగ, ఇదే ఎక్కువైపోయింది. పగ ఎక్కువైపోయిందండి, ప్రేమ లేదు.
గాంధీ తాత గారు కూడా అన్నారు కదా, ఒక చెంప ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించి అన్నారు కదా, గాంధీ తాత గారు చెప్పారు కదా ఆ మాట. కానీ ఏది ఈ ఐ ఏడు కారణాల వల్ల అందుకే ప్రజల్లో ఉన్న నిజమైన స్వాతంత్రం రాలేదండి. ఈ ఐదుకి ఏడు కారణాల వల్ల. ఒకటో కారణం మోసం చేసి డబ్బు సంపాదించడం, రెండోది హత్యలు చేసి డబ్బును సంపాదించడం, మూడోది ప్రజల్లో ప్రజలను మోసం చేసి డబ్బు సంపాదించడం, ఆ నాలుగోది ఖాళీగా తిరుగుతూ రౌడీలుగా మారి డబ్బు సంపాదించడం, ఐదోది ఖాళీగా తిరుగుతూ దొంగల్లాగా మారి డబ్బు సంపాదించడం, ఆరోది స్త్రీలు కష్టపడి పని చేయలేక వ్యభిచారం చేస్తూ డబ్బు సంపాదించడం, ఏడోది కొంతమంది రక్షక భటులు వాళ్ళ సత్యాన్ని మర్చిపోయి డబ్బు సంపాదించడం. అందుకే వీళ్ళు స్వాతంత్రాన్ని, నిజమైన స్వాతంత్రం తెచ్చుకోలేకపోయారండి. ఈ రోజున నిజమైన స్వాతంత్రము తెచ్చుకోవాలంటే అది ఎవరితో ఎవరో చెప్తే రాదండి. స్వా సత్యము తెలుసుకోవాలంటే ఎవరు చెప్తే సత్యాన్ని తెలుసుకోవడం కాదు, మీలో మీరే హృదయాన్ని పరీక్షించుకోవాలా. అయ్యో ఇన్ని సంవత్సరాలు అయింది, నేనెందుకు ఇంత దొంగ బుద్ధి, ఎంత దొంగలాగా మారాను, ఇన్ని సంవత్సరాలు అయింది, ఎందుకు నేను రౌడీగా మారాలి, ఎందుకు నేను దొంగలాగా మారాలి, ఎందుకు నేను వ్యభిచారం చేసి డబ్బులు సంపాదించుకోవాలి, నేను కూడా మనిషినే కదా, నేను కూడా ఒక స్త్రీనే కదా, నేను కూడా భారతీయ స్త్రీనే కదా, నేను కూడా భారతీయ పౌరునే కదా, ఎందుకు ఇలాంటి పనులు చేయాలి, కష్టపడి పని చేసుకో పని చేసుకుని మంచిదే కదా, కష్టపడి పని చేసుకుంటాను ఈ రోజు నుండి అని ఎందుకు మీకు ఆలోచన రావట్లేదు? ఈ రోజున డెబ్బై ఏడు వెళ్ళిపోయి డెబ్బై ఎనిమిదో సంవత్సరం స్వాతంత్రం వచ్చిన రోజు ఎందుకు మీరు మనసు మార్చుకోలేకపోతున్నారు? ఎక్కడ చూసినా రౌడీ చీట, ఎక్కడ చూసినా ఏ రోడ్డు మీద చూసినా ప్రమాదమే ప్రమాదాలు, ఏ రోడ్డు మీద చూసినా పద్ధతులు పాటించకపోవడం, తల్లిదండ్రులకి విభేదాలు, అన్నదమ్ములకి విభేదాలు, అన్నదమ్ముల్లోని పగలు కక్షలు, భార్యలను చంపేయడం, భర్తలను చంపేయడం, ఇలాగైతే ఎక్కడండి వచ్చింది స్వాతంత్రం? నిజమైన స్వాతంత్రం వచ్చింది అంటారా? ఇలాంటి పనులు చేసిన వాళ్ళు, ఇలాంటి పనులు చేసిన వాళ్ళకి నిజమైన స్వాతంత్రం వచ్చిందంటారా? రాలేదు. కాబట్టి ఇకనైనా సరే నిజమైన స్వాతంత్రము, నిజమైన సత్యాన్ని బ్రతకడము, జీవించడం నేర్చుకోండి అని చెప్తున్నాను ఒక పర్ఫెక్ట్ ఆఫీసర్గా, దేవుని అధికారిగా. ఎందుకంటే ఇది నా నోటంటే వచ్చిన మాట కాదు, దేవుడు యెహోవా ఇచ్చిన జ్ఞానం బట్టి, దేవుడు ఇచ్చిన జ్ఞానం బట్టి చెప్తున్నాను.
నేనేపాటి వాడిని చెప్పడానికి ఈ రోజున ఈ గాడ్ ఆఫీస్లో ఉండి ప్రపంచానికి, దేశానికి ఈ వార్త తెలియపరచడానికి, సందేశం తెలియపరచడానికి దేవుడి దేవుడు తెలియపరచమని నేను తెలియపరుస్తున్నాను అంతే. ఆయన జ్ఞానం ఇచ్చాడు నాకు తెలియపరచమని. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. అందుకే ఈ సత్యం కోసం పోరాడడం నేర్చుకోండి, సత్యం కోసం జీవించడం నేర్చుకోండి. ఎవరో ఏదో చెప్తారో మేమేదో చేస్తామని, అది మూర్ఖత్వం అంటారు దాన్ని. మీలో మీరే మారండి. అందరినీ భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని గర్వంగా, నేను నా దేశాన్ని ప్రేమించుతున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము అని భారత అని జెండా వందనం రోజున భారత మాతకు జేజేలు, భరత భూమికి జేజేలు, నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నాను. మరి ఇవన్నీ ఎక్కడ పోయినాయండి? అంటే ఆ గంటకేనా ఇవన్నీ? సారే జహాస అచ్చా, వందే మాతరం, ఇవన్నీ ఎక్కడ పోయినాయండి? అంటే ఒక గంట వరకే ఇవన్నీ. గంట అయిపోయిన తర్వాత జెండా ఒక మూల, కర్ర ఒక మూల. జెండా ఎక్కువ రోజులు కూడా ఉంచరు, ఒక రోజు కూడా ఉంచరు, రెండు రోజులు కూడా ఉంచరు, గంటే జెండా పాతేది, జెండా పెట్టేది గంట. రాజకీయ నాయకులు వచ్చేసి గౌరవంతో కొన్ని మాటలు చెప్పి జెండా ఆవిష్కరణ చేసింది ఒక గంట అంతే. తర్వాత జెండా ఏ జెండా మడత పెట్టి ఏ చెత్తబుట్టలో పడేస్తారు, తర్వాత ఈ కర్ర వెళ్ళిపోద్ది, ఏ ఏ డాబా మీద ఏ దేని మీద పడేస్తారు కర్ర తీసుకెళ్ళిపోయి. ఒక రోజైనా ఒక రోజైనా ఒక రెండు రోజులు ఉంచరు. ఎందుకంటే ఎక్కడండి సత్యం ఉంటే, సత్యం తెలుసుకుంటే కదా, సత్యాన్ని మైండ్లో సత్యాన్ని గ్రహించుకుంటే కదా, అమ్మో స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరం అవుతుంది, డెబ్బై ఎనిమిదో సంవత్సరం అవుతుంది, కాబట్టి ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంచుతామా మన జెండాని, మనం ఇంటి ముందు వస్తాం, ఓ రెండు రోజులు పది రోజు ఉంచినా పర్వాలేదు, తప్పేం లేదు. ఎందుకంటే నీ దేశాన్ని, భారతదేశాన్ని ప్రేమిస్తున్నావు, నువ్వు స్వాతంత్రాన్ని ప్రేమిస్తున్నావు, స్వాతంత్రాన్ని సత్యంలో జీవిస్తున్నావు కాబట్టి నువ్వు ఒక పది రోజులు ఇరవై రోజులు ఉంచినా పర్వ తప్పేం కాదు. ఆహా మనం అలాగుంచాం, ఒక గంట ఎగరేయడం, ఒక గంట ఫీజు ఇచ్చిన తర్వాత శాలరీలు బిస్కెట్లు ఇచ్చేసి స్వీట్ ఇచ్చేసి వెళ్ళిపోవడం, కొబ్బరికాయలు మూడు ముక్కలు కొట్టేయడము, తీసుకెళ్ళిపోవడము. ఇదండి మనం నేర్చుకున్నాము. గాంధీ తాత ఇది నేర్పించలేదు మనము. గాంధీ తాత ఇది మనకు నేర్పించలే, మనకి సత్యాన్ని నేర్పించాడు, మంచి ఆలోచన నేర్పించాడు, మంచి పద్ధతులు నేర్పించాడు. ఈ దరిద్రమైన పద్ధతులు నేర్పించలేదు మనకి.
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మీరు సత్యం కోసం పోరాడాలన్నా, మీరు సత్యం కోసం జీవించాలన్నా ఈ ఐదు ఈ ఐదు కేటగిరీలు మానేయాలండి. ఈ ఐదు ఆలో ఈ ఏడు ఆలోచనలు మానేస్తేనే మీ హృదయంలో ఉన్న సత్యం నిలుస్తుంది. ఏంటి? ఒకటోది మోసం, డబ్బు చేసిన మోసం చేసి డబ్బు సంపాదించుకోకూడదు. రెండోది హత్యలు చేసి డబ్బు సంపాదించుకోకూడదు. మూడోది ప్రజలను మోసం చేస్తూ డబ్బు సంపాదించుకోకూడదు. నాలుగోది ఖాళీగా తిరుగుతూ రౌడీలుగా ఉండకూడదు, చదువుకోవాలి. ఐదోది ఖాళీగా తిరుగుతూ దొంగల్లాగా మారకూడదు, చదువుకొని మంచి ప్రయోజకులు అవ్వాలి. ఆరు, స్త్రీలు వ్యభిచారం చేయకూడదు, కష్టపడి డబ్బు సంపాదించుకోవాలి, మంచితనం నేర్చుకోవాలి, స్త్రీ అనే పదాన్ని ఉంచుకోవాలి. ఏడు, కొంతమంది రక్షక భటులు అన్యాయంగా డబ్బు అన్యాయంగా డబ్బు సంపాదించుకోకూడదు, న్యాయంగానే పోరాటం చేస్తూ డ్యూటీ చేస్తూ డబ్బు సంపాదించుకోవాలి. ఎప్పుడైతే ఈ ఏడు పాయింట్లు కానీ మీరు వదిలేస్తారో, ఈ ఏడు పాయింట్లు మర్చిపోతారో, అప్పుడండి మీ మీకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని, మీ హృదయంలో నిజమైన సత్యం ఉందని అర్థమైంది కదా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఇక నుండైనా సత్యం కోసం పోరాటం నేర్చుకోండి, సత్యం కోసం జీవించడం నేర్చుకోండి. ఎవరిదో కొట్టితే డబ్బు వస్తుంది, ఎవరికో మోసం చేస్తే డబ్బు సంపాదించుకుందాం అలాంటి కుళ్ళిపోయిన మనస్తత్వం పక్క తోసివేయండి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరొకసారి మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను, ఒక దేవుని అధికారిగా, ఒక పర్ఫెక్ట్ ఆఫీసర్గా.